Shourya ముచ్చట్లకు స్వాగతం. అందరూ ఆరోగ్యంగా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇందులో మనకి రేపు కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి, అది కూడా శనివారంతో కూడిన ఏకాదశి వస్తుంది. సో ఏకాదశి అంటే వెంకటేశ్వర స్వామికి విశిష్టంగా మనం పూజ చేసుకునే రోజు అన్నమాట. సో స్వామి రేపు యోగ నిద్ర నుంచి బయటికి వచ్చి దేవతలకు, ముక్కోటి దేవతలకు, అలాగే మానవులకు మనందరికీ కూడా దర్శన భాగ్యాన్ని ప్రసాదించే రోజు కాబట్టి రేపు అందరము కూడా ఏకాదశి పూజను తప్పక నిర్వర్తించుకోవాలి. ఇది చేసుకోవడం ద్వారా ఏం వస్తుంది అంటే మనకి స్వామివారి కరుణా కటాక్షాలు మనపై కలుగుతాయన్నమాట. సో అందులో ఏంటంటే మనకి ఏది చెప్పినా కూడా పెద్దవాళ్ళు మన ఆరోగ్యానికి సంబంధించిన విషయాలే చెప్తారనమాట. ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఉండడం వల్ల ఇక మీదట మనకి కార్తీకంలో వచ్చే చలి నుంచి తట్టుకునే శక్తి సామర్థ్యాలను ఆ ప్రకృతి మనకి కలిగిస్తుందన్నమాట. సో ఏకాదశి పూజ అంటే ఏమీ లేదండి, కార్తీక మాసంలో ప్రతి ఒక్క రోజు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అలాంటి రోజులలో ఈ ఏకాదశి అనేది చాలా ప్రత్యేకమైనదన్నమాట. మనం జీవితంలో ఎటువంటి వ్రతాలు పూజలు చేసినా చేయకపోయినా ఏకాదశి వ్రతాన్ని చేస్తే అంతటి పుణ్యం అయితే వస్తుందన్నమాట. అందరికీ ఈ ఏకాదశి వ్రతం చేయడం కుదరదు, ఎందుకంటే చాలా నియమాలు ఉంటాయన్నమాట. వెల్లుల్లి, ఉల్లి ఇలాంటివి తినకూడదు, అలాగే నాన్ వెజ్ తినకూడదు, చాలా చాలా పాటించాల్సి ఉంటుందన్నమాట. అవన్నీ చేయలేని వాళ్ళు అట్లీస్ట్ నేను ఈ వీడియోలో చూపించిన విధంగా చక్కగా ఉదయాన్నే లేచి స్నానం చేసి రేపు స్వామిని కార్తీక దామోదరునిగా కూడా పూజిస్తామన్నమాట, విష్ణుమూర్తిని. కాబట్టి అందరూ కూడా ఇలా నేను ఈ వీడియోలో చూపించిన విధంగా శివయ్యకి అలాగే వెంకటేశ్వర స్వామికి అంటే విష్ణుమూర్తికి పిండి దీపారాధన అయితే చేసుకోండి. పిండి దీపారాధన బెల్లం కలిపి నీటితో ఇలాగ దీపాలు కలిపి ఒక దీపం మీద గోవిందనామాన్ని వేసుకోండి, ఒక దీపం మీద శివయ్య నామాలను వేసుకొని త్రిపుండ్రాలు అంటారనమాట, అవి వేసుకొనేసి మనము ఈ విధంగా దీపాన్ని అయితే పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామి దానిలో వచ్చేసి దీపంలో వచ్చేసి ఇలాగ 7 వత్తులు కలిపి ఒక వత్తిగా చేసుకోవాలి. అలాగే శివయ్యకి 3 ముల్లోకాలు అంటే శివయ్య కాబట్టి 3 ఒత్తులు వేసి విష్ణుమూర్తి దీపంలో ఆవు నెయ్యి, అలాగే శివయ్య దీపంలో నువ్వుల నూనెని వేసి పూజ అయితే చేసుకోవాలన్నమాట. ఇలా దీపారాధన చేసుకున్న తర్వాత మనకి వీలైనంత, మనకి చేతనైనంత నైవేద్యాన్ని, ప్రసాదాన్ని స్వామి అమ్మవార్లకైతే నివేదించాలన్నమాట. ఈ విధంగా మనము దీపారాధన అయితే చక్కగా చేసుకోవాలన్నమాట. నేను అందులోంచే కొంచెం చలిమిడిని తీసి అలాగే పాలల్లో కొద్దిగా చక్కెర వేసి నైవేద్యంగా అయితే సమర్పించాను. సో మీరు కూడా ఈ విధంగానే పూజ చేసుకోవాలి. అలాగే మీకు తోచినంత, మీకు వీలైనంత నైవేద్యాలను అరటిపళ్ళు, తమలపాకులు, ఒక్కపొడి, తాంబూలము, అలాగే టెంకాయ కొట్టుకోండి. ఈ విధంగా అయితే రేపు ఏకాదశి పూజని సింపుల్గా చేసుకోవడానికి ప్రయత్నించండి. తర్వాత యథావిధిగా గోవింద నామాలు చదువుకోండి. విష్ణు సహస్రనామం వస్తే విష్ణు సహస్రనామం చదువుకోవచ్చు. అలాగే శివయ్యకి శివాష్టోత్తరం, చంద్రశేఖరాష్టకము, అలాగే బిల్వాష్టకము ఇవన్నీ చదువుకోవాలన్నమాట. పూజ ఎంత ఘనంగా ఆర్భాటంగా చేశామనే దానికన్నా కూడా మంత్రాలతో స్వామి మీద మనస్సుని లగ్నం చేసి పూజ చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. రేపు ఎవరైనా 7 శనివారాల వ్రతాన్ని ప్రారంభించాలి అనుకుంటే చక్కగా 7 శనివారాల వ్రతాన్ని రేపటి నుంచి ప్రారంభించండి. కార్తీక మాసంలో ఒక్కరోజు 7 శనివారాల వ్రతం చేసుకున్నా కూడా చాలా మంచి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఎవరైతే స్టార్ట్ చేయాలనుకుంటున్నారో 7 శనివారాల వ్రతాన్ని రేపటి నుంచి ప్రారంభించుకోండి. ఆ వ్రతం ఏ విధంగా చేయాలనేది మన ప్రీవియస్ వీడియోస్లో ఉంటుంది. దయచేసి ఒకసారి చెక్అవుట్ చేసి చక్కగా పూజనైతే ఆచరించుకోండి. అలాగే ఈ వీడియోలో నేను నిన్న కోటి సోమవారం కాబట్టి టెంపుల్లో మేమైతే నైవేద్యము ప్రసాదంగా సేమియా కేసరి చేశానన్నమాట. సో ఇదంతా ఈ వీడియోలో మీకు వస్తూ ఉంటుంది, ప్లే అవుతూ ఉంటుంది. బట్ మనమైతే విశిష్టంగా రేపటి పూజ గురించి మాట్లాడుకుందాము. ఏదైనా కూడా మన వీడియోని లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. ఇది వచ్చేసి సాయిబాబా టెంపుల్కి వెళ్ళామండి. అక్కడే శివయ్య కూడా ఉంటారు. సో అందరి దేవుళ్ళని దర్శించుకున్నాం అనమాట. పక్కనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంటుంది, అక్కడ కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాము. రేపు ఏకాదశి రోజు తులసి కళ్యాణం కూడా చేస్తారనమాట. తులసి కళ్యాణం అంటే ఉసిరిక కొమ్మని తీసుకొచ్చేసి ఉసిరికలో విష్ణుమూర్తి కొలువై ఉంటారనమాట. తులసి అమ్మవారు ప్రత్యేకంగా ఈ మాసంలో లక్ష్మీదేవి రూపంలో ఉంటారు కాబట్టి వాళ్ళిద్దరిని పక్క పక్కనే పెట్టి మనం దీపారాధన చేసి కళ్యాణం కూడా చేస్తారన్నమాట. తులసి కళ్యాణం చేయడం ద్వారా విశిష్టమైన సౌభాగ్యాన్ని మనందరము పొందొచ్చు అనమాట. కాబట్టి మీరు టెంపుల్కి వెళ్ళైనా తులసి కళ్యాణాన్ని వీక్షించండి, చాలా మంచి జరుగుతుంది. సో మీరు ఇంట్లో తులసి చెట్టు ఉన్నట్లయితే ఆల్రెడీ ఉసిరిక చెట్టు లేదా ఉసిరిక కొమ్మని తీసుకొచ్చి పక్కనే పెట్టి స్వామి అమ్మవార్లకి పూజ చేసుకొని దీపారాధన చేసుకొని నైవేద్యం పెట్టండి. అలాగే రేపు ఉసిరిక దీపాన్ని వెలిగిస్తే కూడా చాలా చాలా మంచిది. ఉసిరిక దీపం ఎందుకంటే విష్ణుమూర్తి కార్తీక మాసంలో ఉసిరికాయలో ఉంటారు కాబట్టి ఉసిరిక దీపాన్ని వెలిగించుకుంటే చాలా మంచిది. 2 దీపాలు అయితే వెలిగించండి ఆవు నెయ్యిలో ఒత్తులు వేసి. ఈ విధంగా అయితే మనము సింపుల్గా ఏకాదశి పూజని జరుపుకోవచ్చండి. ఉపవాసం ఉండగలిగిన వాళ్ళు చక్కగా ఉపవాసం ఉండి నక్షత్ర దర్శనం చేసుకొని భోజనం చేయండి. ఇది ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసుకో.